సలేశ్వరం జాతరకి అయితే వచ్చామండి. ఈసారి ఎండలు చాలా ఉన్నాయి, ఎండలు ముదిరిపోయినాయి చాలా. చూడండి ఇక్కడ దారాలు అవి మామూలుగా టెంపుల్ దగ్గర ఎట్లా దొరుకుతాయి అట్లాగే దొరుకుతున్నాయి. విభూది మెల్లగా వెళ్ళిపోదాం, చూ చూసుకుంటూ మెల్లగా వెళ్ళిపోదాం. చూడండి కాలు బాగాలేకపోయినా కూడా ఆ మనిషి ఎంత ఇబ్బంది పడుతూ పైకి వచ్చిండు. దర్శనం చేసుకొని వస్తున్నాం మనిషి. దయచేసి కొద్దిసేపు వేచి ఉండగలరా అంట. ఎండకి ఇక్కడ నీడ ఉంది కాబట్టి ఇక్కడ కూర్చొని వెళ్ళొచ్చు అని చెప్పి ఈ మనిషి కూడా ఎంతలా ఉన్నాడు. కొద్ది దూరం వచ్చిన తర్వాత మనకి ఇక్కడ నిమ్మకాయ సోడా యాభై రూపాయలు వంద రూపాయలు అండి. ఒక గ్లాస్ నిమ్మకాయ రసానికి మిగతా నీళ్ళు కలిపి బాటిల్ నింపిస్తున్నారు. యాభై రూపాయలు వంద రూపాయలు లీటర్ బాటిల్. నీళ్ళు దొరకడం చాలా కష్టమైంది మాకు కూడా. పైనుంచి ఎండ, తాగుదామంటే మంచినీళ్ళు దొరకక చాలా ఇబ్బంది పడ్డాం ఈ సంవత్సరం. ఇది సెల్ఫీ స్పాట్ వచ్చేసింది. ఇక్కడ దాకా వచ్చినాం. ఇక్కడ మనం దగ్గరికి వచ్చేసినాము.
పోతులే కొండ ఎక్కుతున్నా.
ఇక్కడ నుంచి కిందికి దిగితే
ఎందుకు?
ఇక్కడ నుంచి క్యూ లైన్ స్టార్ట్ అయింది. చాలా జనం ఉన్నారు.